రేవంత్ రెడ్డి రోజు రోజుకు సీన్ రివర్స్ అవుతూ ఉంది. రేవంత్ రెడ్డి ఏ విధంగా అయితే ఆయన అరాచకమైన నోటితోటి, రేవంత్ రెడ్డి అంటే ఇక గూండాలకు రౌడీలకు కొదువ ఉండదు, తావే ఉండదు అన్నట్టుగా ఉంటుంది వ్యవహారం. అయితే రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలకి కొందరు బీఆర్ఎస్ నాయకులు ఎస్పీకి ఫిర్యాదు చేయడం జరిగింది రేవంత్ రెడ్డి పైన. ఆయన ఎట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు, శాంతి భద్రతలను ఆగం చేసేటట్టుగా రౌడీలను రెచ్చగొట్టేటట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు, దయచేసి అతని పైన యాక్షన్ తీసుకోండి ఎస్పీకి చెప్పారు. ఒకసారి విందాం. సీఎం రేవంత్ రెడ్డిపై ఎస్పీకి ఫిర్యాదు, బీఆర్ఎస్ గద్దెలను కూలగొట్టాలనే పిలుపులపై చర్యలకు డిమాండ్, రాష్ట్రంలో అలజడులు రేపేలా వ్యవహారం MLC Kotireddy. BRS KCR KTR Harish రావుపై సీఎం రేవంత్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలపై బీఆర్ఎస్ దిమ్మెలను కూలగొట్టాలని పిలుపు ఇవ్వడంపై ఇక దానిపైన వాళ్ళు ఎస్పీకి ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. అయితే రేవంత్ రెడ్డి గారు ఏం చేశారంటే, టీడీపీ వాళ్ళు రండి, గద్దెలు కూలగొట్టండి, తెలంగాణ మనదే అనుకుని మాట్లాడడం జరిగింది కదా. ఈ విషయంలో ఎస్పీ గారు ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు? నిజానికి ఈ పోలీస్ వ్యవస్థ గట్టిగా పనిచేయదలిస్తే మొదలుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని జైల్లో పెట్టాలి. ఎందుకంటే మేము కూడా రైట్స్ తోటే మాట్లాడుతున్నాం, విత్ ప్రూఫ్స్ తోటే మాట్లాడుతూ ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నో క్రిమినల్ యాక్టివిటీస్కి పాల్పడ్డట్టుగా సెంట్రల్ గవర్నమెంటే చూపెట్టింది. 29 రాష్ట్రాల్లో మోస్ట్ క్రిమినల్ సీఎం ఎవరైనా ఉన్నారా అంటే అది మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఉన్నారని చెప్పడం కూడా జరిగింది. అదే విషయంలో మొన్న మాట్లాడిన తరహాల పరంగా చూసుకుంటే ఏమంటాడు, కూలగొట్టండి, పగలగొట్టండి, గోత్తేసి పాతేయండి, ఇలాంటి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేసుకుంటూ గూండాలకు రౌడీలకు గిరాకీలు ఇచ్చే కార్యక్రమం దిశగా రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. ఈ విషయంలో ఇట్లాంటి వ్యక్తి తెలంగాణ సమాజంలో ఉండు కన్నా నాలుగు గోడల మధ్యలో ఉండు ఎంతో మేలని ఆ యొక్క బీఆర్ఎస్ శ్రేణులు పోయి ఎస్పీ గారికి ఫిర్యాదు చేసి అతని మీద తక్షణమే యాక్షన్ తీసుకోవాలంటూ ఈ విధంగా చేయడం జరిగింది. ఇంకెన్ని కేసులు వేయించుకుంటారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు? ఎవరైనా తెలంగాణ ఉద్యమాలు చేసి కానీ, లేకుంటే ప్రజల కోసం కొట్లాడైనా కానీ, లేకుంటే అవినీతి బయట పెట్టైనా జైలు పోతే అదో గొప్ప పేరుంటుంది. ఎప్పుడు చూసిన క్రిమినల్ కేసులు, క్రిమినల్ కేసులు, క్రిమినల్ కేసులు, ఇద్దరు ఇంకేమైనా ఉన్నాయా? మరి ఇన్ని కేసులు పెట్టిన తర్వాత గవర్నమెంట్ మారితే రేవంత్ రెడ్డి పరిస్థితి ఎట్లా ఉంటుందో చూసుకోవాలి ఇక.